Telugu రాష్ట్రాల్లో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్కి తిరుగులేని ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందనే విషయం అందరికీ తెలిసిందే. అయితే నైజాంలో ఆయనకున్న ఫాలోయింగ్ మరో హీరోకి లేదు అనడం వాస్తవమే. Of course power star Pawan Kalyan కూడా నైజాంలో కల్ట్ ఫాలోయింగ్ ఉంది. అదే స్థాయిలో ప్రభాస్ కూడా ఉంది. ఇటీవలే రిలీజ్ అయిన Salaar movie rebel star box office స్టామినాని చూపించింది. సలార్ చిత్రం నైజాంలో రికార్డ్ ఓపెనింగ్ సాధించింది. అయితే గతంలో RRR movie సాధించిన ఈ ప్రాంతపు ఆల్ టైమ్ రికార్డ్ని త్రుటిలో అధిగమించే ఛాన్స్ మిస్ చేసుకుంది సలార్. సలార్ చిత్రాన్ని నైజాంలో mythri movie makers సంస్థ డిస్ట్రిబ్యూషన్ చేసింది. ఈ సినిమా థియేట్రికల్ హక్కుల్ని దాదాపు 75 కోట్లకు తీసుకున్నట్టు సమాచారం. మొత్తంగా తెలుగు రాష్ట్రాల హక్కులు 145 కోట్లకు అమ్ముడుపోయాయి అనేది ట్రేడ్ వర్గాల టాక్. అయితే నైజాంలో ఈ సినిమా 77 కోట్ల రూపాయల టార్గెట్తో బాక్సాఫీస్ యాత్రని మొదలుపెట్టింది. నైజాం ఏరియాలో సలార్ సినిమా భారీ అడ్వాన్స్ బుకింగ్ ని నమోదు చేసింది. ఈ సినిమా కరెంట్ బుకింగ్ తో కలిపి రికార్డ్ వసూలని సాధించింది. ఈ సినిమా తొలి రోజు 32 కోట్ల గ్రాస్ రూపాయల్ని వసూలు చేసింది. ఇక 22 కోట్ల 55 లక్షల GST తీసివేయగా 19 కోట్ల రూపాయల షేర్ సాధించింది. దాంతో ఈ సినిమా నైజాంలో అత్యధిక వసూళ్లు సాధించిన RRR cinema తర్వాత రెండో స్థానంలో నిలిచింది. RRR movie collections విషయానికి వస్తే ఈ సినిమా నైజాంలో సుమారు 33 కోట్ల రూపాయలు వసూలు చేసింది. అయితే dunki సినిమా కారణంగా కొన్ని మల్టీప్లెక్స్ లో స్క్రీన్స్ తగ్గాయి. దాంతో ఈ సినిమా ఆల్ టైమ్ రికార్డ్ని క్రియేట్ చేసే ఛాన్స్ ని త్రుటిలో మిస్ అయిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఇక RRR cinema collections దాటే అవకాశాన్ని సలార్ చాలా తక్కువ మార్జిన్తో మిస్ అయింది. 800 షోలు కూడా ప్రదర్శించి ఉంటే ఎవరూ అందుకోలేని వసూలని ప్రభాస్ మూవీ సాధించేది. అయితే 80 లక్షల రూపాయల తేడాతో ఆ రికార్డ్ని అధిగమించే అవకాశాన్ని కోల్పోవడం రెబల్ స్టార్ ఫ్యాన్స్ కి కొంత బాధగానే ఉంటుంది. అయితే ఎప్పటికీ ప్రభాస్ అడ్డా నైజాం గడ్డా అని గర్వంగా చెప్పుకోవచ్చు.